దేశ రాజకీయాలతో పోలిస్తే andhrapradesh రాజకీయాలు ప్రత్యేకమైనది. chandrababu Naidu గారు అత్యంత మేధావి, చాలా తెలివిపరుడు, చాలా స్ట్రాటజికల్గా ఉంటాడు అని నేను అనుకుంటున్నా. నాతో పాటు చాలామంది అనుకుంటుంటారు. కానీ నాకైతే నిన్న ఒకటి అనిపించింది, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక section of journalist Chandrababu Naidu గారిని అనవసరంగా తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. వాళ్లకు chandrababu Naidu గారి మీద కానీ ఆయన పార్టీ మీద కానీ ఏమాత్రం కాన్షియస్గా ప్రేమ ఉన్నా, ఏమాత్రం ఆ పార్టీ నిలబడాలని కోరిక ఉన్నా, ఆ పార్టీ మరొకసారి అధికారంలోకి రావాలని కోరిక ఉన్నా జగన్మోహన్ రెడ్డిని పదే పదే గిల్లటం చేయరు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న కొన్ని సంవత్సరాలుగా ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తూ వచ్చారు tdpకి అనుకూలమైన పార్టీ మీడియాగా వ్యవహరిస్తున్న కొంతమంది. ఏంటి, జగన్మోహన్ రెడ్డి పదకొండు కేసుల్లో నిందితుడు, ఇప్పటిదాకా కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు, సీఎంగా ఉండి కొన్ని కారణాలు చూపించి తన లా అండ్ ఆర్డర్ సమస్యల్ని చూపించి కోర్టుకు వెళ్ళట్లేదు, కోర్టుకు వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి. ఈ నెరేటివ్లో భాగంగా ఎన్వి రమణ అనేవాడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయినప్పుడు కూడా తొందరగా కేసులు పుష్ చేయాలి, పుష్ చేయాలి అని రఘురామకృష్ణంరాజు లాంటి వాళ్ళు వీళ్ళందరూ చాలా స్ట్రాటజికల్గా వర్క్ చేశారు. ఏ ఫ్యాక్టర్స్ జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నాయా, బీజేపీ కాపాడుతుందా, కాంగ్రెస్ కాపాడుతుందా, జ్యుడిషియరీ సిస్టంలోని ల్యాగ్స్ కాపాడుతున్నాయా, జ్యుడిషియరీ వ్యవస్థ ఈ దేశంలో కుంటుపడిపోయిందన్న విషయాన్ని ఈ కేసులు స్లోనెస్ చూపిస్తుందా మనకు తెలియదు. బట్ ఫైనల్లీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులనేవి అలా సాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు హాజరుకు మినహాయింపు అడగలేరు. సో తమ అధికారాన్ని వాడి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని కోర్టుకు పంపించాలా అనుకున్న సెక్షన్ ఆఫ్ మీడియా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి నుంచి, బెంగళూరు నుంచి బయటికి తీసుకొచ్చారు. సరే, జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెడ్డోడు, కేసుల్లో ఉన్నాడు, నిందితుడు, Jaganmohan Reddy economic terrorist, economic criminal, సమాజానికి హానికరము, ఇటువంటి మాటలన్నీ నెరేటివ్ బిల్డ్ చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి మీద ఒక బురద జల్లుదామని ట్రై చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు అనుకున్నది ఒకటి, అక్కడ అవుతున్నది ఒకటి. నిజానికి నేను అదే చెప్పాను మీకు, ఈ మీడియా అందరూ chandrababu Naidu గారికి చెడు చేస్తున్నారు. ఒక అనిమల్ కింగ్డమ్లో జంతువులతో పోలిస్తే chandrababu Naidu గారు ఒక కాన్షియస్గా బ్రతికే ఒక ఫాక్స్ లాగుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేజీగా బ్రతికే టైగర్లా తయారయ్యారు. ఈ టైగర్ ఎలా అంటే సమాజంలోకి వచ్చింది అంటే ఖచ్చితంగా దానికి అటెన్షన్ ఉంటుంది. ఫాక్స్ అనేది కాన్షియస్గా ఉండటం వల్ల తన ప్రాణాన్ని తను కాపాడుకుంటూ తన ప్రేని తను సంపాదించుకుంటూ ఉంటుంది. సో ఈ బేసిస్ కాంటెక్స్ట్లోనే వీళ్ళిద్దరిని ఇలా పోల్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు andhrapradesh ముఖ్యమంత్రిగా పనిచేయడం వల్ల andhrapradesh క్రేజ్ ఉండడం సహజం. కానీ నిన్న నేను సడ నాకు సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి వెళ్తే hyderabadలో నాంపల్లి కోర్టుకు అటెండ్ అవ్వడానికి, సిబిఐ కోర్టుకు అటెండ్ అవ్వడానికి వెళ్తే విచిత్రంగా, అంటే నాకు తెలిసిన క్రెడిబుల్ సోర్సెస్ ఇన్ఫర్మేషన్, దాదాపు మూడు నాలుగు వేల మంది jaganని చూడటానికి కోర్టు ప్రిమిసెస్కి చేరుకోవడం జరిగింది.
ఈ రీజన్ని సైట్ చేసే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంవత్సరాలుగా కోర్టుకు వెళ్ళట్లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయి, విపరీతమైన భద్రతా బలగాలు అక్కడ అందరినీ కాపాడాలి, ఎందుకంటే మిగతా కేసెస్ని అఫెక్ట్ చేస్తుంటాయి, జడ్జెస్ గారి టైంని అఫెక్ట్ చేస్తుంటాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కోర్టుకు రావడానికి మినహాయింపు ఇవ్వచ్చు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి తరఫు లాయర్ల వాదన. కానీ మన కూటమికి జగన్మోహన్ రెడ్డిని ఒక ఎకనామిక్ అఫెండర్గా చూపించాలన్న ఒక తపనలో జగన్మోహన్ రెడ్డిని hyderabad తీసుకురావడం జరిగింది. దీనివల్ల కూటమికి అటు కాంగ్రెస్కి జరిగిన డ్యామేజ్ ఏంటంటే, కూటమికి hyderabadలో జగన్కున్న బలం తెలియటమే కాకుండా అటు కాంగ్రెస్కి అనవసరంగా నిద్రపోతున్న ఒక ప్రత్యర్థిని రీజన్లెస్గా లేపిన పరిస్థితి ఏర్పడింది. కూటమి చేసిన పనులకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వత్తాసు పలికినంత కాలం ఇద్దరికిద్దరు అఫెక్ట్ అవుతూ పోతారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉంటే కూటమి ప్రభుత్వ పెద్దలకు, కూటమిని అనుకూలంగా మాట్లాడుతున్న జర్నలిస్టులకు, మీడియా హౌస్లకు అదొక protection. Whenever he comes out, ఖచ్చితంగా ప్రశాంతంగా గుహలో నిద్రపోతున్న ఒక పులిని తట్టి లేపి బయటికి తీసుకొస్తే అడవిలో వేట చేస్తుంది. ఎందుకంటే దానికి అది అది సహజమైన గుణం. ప్రశాంతంగా మీరు ఉండాలి, మీ రాజకీయ ప్రత్యర్థులతో మీకు సమస్య ఆగకూడదు అని అనుకున్నప్పుడు పులిని తట్టి లేపకూడదు. ఇప్పుడు ఆ పులిని బయటికి తీసుకొచ్చి అనవసరంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి ఒక ఎకనామిక్ అఫెండర్ అని చూపించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి స్ట్రెంగ్త్ చూపించారు. సరే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఆర్థిక లావాదేవీల్లో ఇన్ని సమస్యలు, ఇన్ని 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 నిందలు ఎందుకున్నాయి జగన్మోహన్ రెడ్డి, మరి ఇటువంటి వాడిని మనం ఎలా ఎన్నుకుంటున్నాము అంటే ప్రజలకు subconsciously they know that Jaganmohan Reddy అనే వ్యక్తి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోవటం వల్ల ఆ రోజు ప్రభుత్వము ప్రభుత్వంలోని రాజ్యాంగ వ్యవస్థల్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి నమ్ నమిలి నలిపేసే ప్రయత్నం చేసింది. ఒక ఒక వ్యక్తి ఆత్మగౌరవానికి, ఒక పార్టీ యొక్క దుర్మార్గపు వింత పోకడకు పోరాటం. ఆ విషయం ప్రతి ఒక్కడి మనసులో సబ్ కాన్షియస్గా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎన్ని నిందలేసినా కూడా ప్రజలు ఆయనకు సీఎంగా ఛాన్స్ ఇచ్చారు. సో బేసికలీ జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీ ఏంటి? రాయలసీమ వాళ్లకుండే సహజమైన మెంటాలిటీ. అరే మనం చేసుకుంది మనం చెప్పుకోవడం ఏందబ్బా, చెప్పకూడదు, జనానికి తెలిసిపోతుంది అనే మెంటాలిటీ. ఆ మెంటాలిటీ వల్ల ఏం జరిగింది? ప్రభుత్వం తీసుకొచ్చిన మంచి పనులు కానీ, ప్రభుత్వం చేసిన సంక్షేమం కానీ, ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ కానీ అదేది ప్రజలకు తెలియకుండా పోయింది. ఫర్ ఎగ్జాంపుల్, andhrapradesh ఈ గూగుల్ డేటా హబ్ వచ్చింది, దానికి పునాది వేసింది, దానికి ఒక గ్రౌండ్ వర్క్ చేసింది, దానికి అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ని మొత్తం సెట్ చేసింది, కార్పొరేట్ వ్యవస్థలను తీసుకొచ్చింది, వాళ్ళందరినీ సింగపూర్ గవర్నమెంట్తో andhrapradesh గవర్నమెంట్కి ఒక లైన్ అప్, ఒక అండర్ గ్రౌండ్ లైన్ కేబుల్కి వీటన్నిటికీ శాంక్షన్స్ తీసుకొచ్చింది లాస్ట్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక వాటినంతా అన్వీల్ చేద్దాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ఫ్యాక్ట్ విశాఖపట్నంలో కూడా పెద్ద రిషికొండ కింద బోడిగుండు కొట్టారు బోడిగుండు కొట్టారని మాట్లాడారు chandrababu Naidu గారు, pawankalyan. Actual అది బోడిగుండు కాదు, ఏం కాదు, అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్, అది టూరిజం కూడా కాదు సార్. అది ఒకవేళ అది ఆన్ పేపర్ టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చినా కూడా ఒకవేళ ఈ కేసులన్నీ వీగిపోయి విశాఖపట్నం ఒక లెజిస్లేటివ్ క్యాపిటల్గా అనౌన్స్ చేసుంటే, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అనౌన్స్ చేసుంటే ఆ గవర్నమెంట్ అధికారికంగా ప్రభుత్వ బంగ్లా అయ్యేది. C M camp office, administrative office, అట్లా రాజకీయంగా ఒక పెద్ద కీ పాయింట్ అయ్యేది. సో ఇవన్నీ చెప్పుకోలేని పరిస్థితులు ఎందుకు అంటే కేసులు. jagan చేసిన మంచి పని చెప్పుకోలేకపోవడం jagan అసమర్థత అయితే, చెప్పుకోకుండా అన్ని రకాలుగా కేసుల రూపంలో లాక్ చేసింది chandrababu Naidu గారి సమర్థత. సో ఇక్కడ ఎవరు ఎంత అసమర్థులు, ఎవరు ఎంత సమర్థులో జనాలే నిర్ణయించుకోవాలి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ జర్నలిస్టులు కానీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉంటే కూటమికి సేఫ్, కొద్ది కాలం అన్నా వ్యతిరేకత లేకుండా ప్రశాంతంగా ఉంటారు. మోహన్ రెడ్డిని రకరకాల కారణాలతో మీరు రోడ్డు మీదకి తీసుకురావాలనుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూలంగా మలుచుకోవటమే కాకుండా జగన్మోహన్ రెడ్డిలోని పాజిటివ్ సైడ్ని ప్రజలు చూడటం అలవాటు చేసుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రధాన సమస్య ఏంటి అంటే అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ప్రజలను కలవటం మానేశాడు. అది ఆ కోపంలోనే జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టారు. అది మన గెలుపు, మన సక్సెస్ అని మీరు అనుకుంటే అది మీ భ్రమ. అసలు యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి కరెక్ట్గా వచ్చి కలిసి ఉంటే పవన్ కళ్యాణ్కి ఇరవై ఒకటిలో దాదాపు పద్దెనిమిది వచ్చేవి కావు. కేవలం జగన్మోహన్ రెడ్డి కలవలేదు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి. అతను చెప్పింది ఏంటి? మీరు నేను అధికారంలోకి వస్తే అందరినీ కలిసి అందరినీ చూసుకుంటానని. చేసింది ఏంటి? అధికారంలోకి వస్తే అన్ని చూసుకున్నాడు కానీ వచ్చి కలవలేదు. ఈ సమస్యతో జగన్మోహన్ రెడ్డి గారిని జనాలు ఓడగొట్టడం జరిగింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే జనంలోకి రావడం మొదలెట్టారో మీకు అనవసరమైన మానసిక ఒత్తిడి, తీవ్రమైన వేదన. సో కూటమి ప్రభుత్వ పెద్దలు మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. ఈ సూడో జర్నలిస్టులను, ఈ చిల్లర పింప్ రాజకీయాలు చేస్తున్న పనికి మాల ఛానల్ వ్యవస్థల్ని నమ్ముకోకండి. నమ్ముకుంటే వాళ్ళు మీకు సమాధి కట్టడమే కాకుండా మీ కోరికలకు, మీ ఆశలకు సమాధులు కట్టి, అదే by any chance Jaganmohan Reddy గారు కానీ పొరపాటు నెక్స్ట్ టైం గవర్నమెంట్ ఫామ్ చేస్తే మీరు బాగానే ఉంటారు, మీ పేరు చెప్పుకొని తిరుగుతున్న మీ కార్యకర్తలు నలిగిపోతారు.